అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవల్లి గ్రామానికి చెందిన గత పదిహేను పదహారు సంవత్సరాలుగా ఒక ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ ఇప్పుడు ప్రస్తుతం తన కళ్ళు కోల్పోవడంతో కుటుంబం భారంగా అయింది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి భార్గవి, ఇంకొక అమ్మాయి రేవతి. అంటే భార్గవి సంబంధించి బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తుంది. ఈ ఫస్ట్ ఇయర్లో సిఎస్సి గ్రూప్ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రేవతికి సంబంధించి నైన్త్ క్లాస్ స్టాండర్డ్గా ప్రభుత్వ పాఠశాలలో కూడా చదువుకుంటున్న పరిస్థితి. వీరికి సంబంధించి కుటుంబానికి పెద్ద దిక్కైనటువంటి మల్లుగారి శ్రీనివాస్, లతా దంపతులకు ఇద్దరు కూతుర్లు కాబట్టి ఒక శ్రీనివాస్కు కంటి చూపు కోల్పోవడంతో నా కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలి ఏంటి అని చెప్పి ప్రధానంగా ఒక దిక్కు ముక్కు లేని వ్యవస్థగా నడిపిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి దాతలుంటే ఖచ్చితంగా మా కుటుంబాన్ని ఆదుకోవాలి, మా పిల్లల చదువులకు కూడా ముందుకెళ్ళాలని చెప్పి ప్రధానంగా కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి కంటి చూపు కోల్పోయినటువంటి మల్లుగారి శ్రీనివాస్ ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్, అంటే ఏం చెప్తారు, ఎందుకు కళ్ళు పోయినాయి, ఏం చెప్తారు?
అయితే అకస్మాత్తుగానే నేను టీచింగ్ ప్రైవేట్ స్కూళ్ళలో గత పదిహేను సంవత్సరాల నుండి ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పి పదిహేను సంవత్సరాల మంచి విద్యార్థులను తయారు చేసి ఉద్యోగాలలో స్థిరపడిపోయినారు. కానీ అకస్మాత్తుగా టీచింగ్లోనే ఉండి ప్రైవేట్ పాఠశాలలో ఉన్నప్పుడే నా కంటి చూపు కోల్పోయి పెద్ద అవస్థ, దిక్కు, నా జీవనోపాధి కరువైపోయి ఇద్దరు పిల్లలను పోషించుకోలేక, భార్యా పిల్లలను పోషించుకోలేక, వాళ్ళ పై చదువులు చదివించుకోలేక, స్తోమత లేక, ఆర్థిక స్తోమత లేక చదువు కుంటుపడిపోయి నానా విధాలుగా కష్టమవుతున్నది. దయచేసి ద్రాతు దాతృత్వం గల ఎవరైనా సరే, మరి ఔదార్యం కలిగినటువంటి దానగుణం కలిగినటువంటి దాతృత్వం గల నాయకులు ఎవరైనా మానవత్వం కోణంలో ఆలోచించి మా కుటుంబానికి పెద్ద దిక్కును నేను నేనే కాబట్టి నా కంటి చూపు కోల్పోయి నిస్సహాయ పరిస్థితిలో ఉండి ఏమి చేయలేని జీవోత్సవంలో బతికిడుస్తున్నాను. నా జీవనాధారం కోల్పోయి నా పిల్లలను పోషించుకోలేక పై చదువులు చదవలేక కృంగిపోతూ కృంగిపోతూ ఉంటున్నాను. దయగల హృదయములు సహృదయులైన మానవత్వంతో పరిశీలించి నా పరిస్థితిని గమనించి, నా స్థితిని గమనించి నాకు ఆర్థికంగా మీ దాతృత్వము చేయూతనిచ్చి నా పై చదువులకు నా పిల్లలను పంపించవలసిందిగా కోరుతున్నాను. మరియు నా పెద్ద బిడ్డ భార్గవి బీటెక్ చదువుతూ ఉన్నది. కాలు నాలుగు సంవత్సరాల కోర్సులో ఎన్నో ఫీజులు ఉన్నవి. దయగల వాళ్ళు, దాతృత్వంగాలు వాళ్ళ చదువు, ఆమె చదువు ఆగిపోకుండా ఆర్థికంగా నన్ను ఆమెను చదివించడానికి అడాప్ట్ కానీ లేదా ఆర్థిక సహాయము ముందుకొచ్చి ఆర్థిక దాతృత్వంగా పెంచి దాతృత్వం దయాగుణంతో మానవత్వ కోణంలో నా పిల్లలకు ఆర్థిక సహకారం అందించగలరని ప్రార్థిస్తూ మిమ్మల్ని వేడుకుంటున్నాను.
అంటే కంటి చూపు పోయిందని చెప్పి ఇప్పటికే అధికారుల చుట్టూ కూడా తిరుగుతున్నట్టు తెలిసింది.
అధికారులకు
హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక నీకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అంటే అధికారులకు ఏం చెప్తారు?
అధికారులకు నేను దా హాస్పిటల్స్ తిరిగి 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 వచ్చి నన్ను నాకు కంటి చూపు రాదని సర్టిఫికేట్ హండ్రెడ్ పర్సెంట్ కంటి చూపు రాదు అని హండ్రెడ్ పర్సెంటేజ్ చేసి సర్టిఫికేట్ ఇచ్చినారు. ఇప్పటి వరకు కూడా నాకు పెన్షన్ గత రెండు సంవత్సరము రెండు సంవత్సరాల నుండి పెన్షన్ రావడం లేదు. మరి అధికారులు స్పందించి నా మీద దయతలచి నా కుటుంబానికి నాకు నాకు పెన్షన్ డబ్బులు వచ్చేలా చేసి నాకు జీవనోపాధి నిమిత్తము బ్రతకడానికి ఇవ్వవలసిందని, ఇంకా దాతలు ముందుకొచ్చి ఇంకా ఏదైనా ట్రీట్మెంట్ చేసేటువంటి విధంగా పై చికిత్సలకు ఆర్థిక స్తోమత లేకనే నా కంటి చూపు ఇంకా పూర్తిగా లేని పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి నా కంటి చూపుకు సంబంధించి నా ట్రీట్మెంట్కు కొరకు కూడా దాతలు రా రాజకీయ నాయకులు కానీ రా అధికారులు కానీ స్పందించి నాకు న్యాయం చేకూర్చి నా జీవనోపాధిని.
అంటే ఇది పరిస్థితి. అంటే మీరు చెప్పండి భార్గవి, అంటే పరిస్థితి తండ్రి పరిస్థితి చూస్తున్నాం, కంటి చూపు పోయింది, మీరు కూడా సిఎస్సీలు బీటెక్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు ఈ విషయంలో?
మా డాడీకి మధ్యలోనే కళ్ళు పోవడంతో నేను బీటెక్ చదవాలనుకుంటున్నాను. బీటెక్లో ఫీజులు కానీ, యూనివర్సిటీ ఫీజు కానీ, హాస్టల్ ఫీ కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. మా మమ్మీకి ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది. నాకు ఎవరైనా సహాయం చేయాలని అనుకుంటున్నాను.
అంటే ప్రస్తుత పరిస్థితిలో ఫస్ట్ ఇయర్ కొనసాగిస్తున్నారు, హాస్టల్ ఫీజులు ఎట్లా ఉన్నాయి? అంటే హాస్టల్కి సంబంధించి ఎట్లా ఫీజులు తీసుకుంటున్నారు?
Hostel fee thirty five hundred అట్లా ఉంటుంది. University fee five thousand five hundred అట్లా.
ఇయర్ వైజ్గా
Year yearly five thousand five hundred ఉంటుంది. Monthly hostel fee thirty five hundred ఉంటుంది.
లైబ్రరీ.
ఓకే, అంటే మీ కుటుంబ పరిస్థితి బట్టి చూస్తున్నాం, దీనికి సంబంధించి అంటే ఏం దాతలకు ఏం రిక్వెస్ట్ చేస్తావు?
ఎవరైనా నా పై చదువులకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అంటే బీటెక్ కావాల్సిన పై మనీ కానీ అట్లా.
అంటే ఇది పరిస్థితి. కుటుంబం చూస్తే చిన్నాభిన్నమైన పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి చిన్న కూతురు కూడా రేవతి ఉన్నారు. రేవతి, ఏం చెప్తావు?
నా స్టడీకి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మా డాడీ కళ్ళు రావాలని కోరుతున్నాను. మాకు ఎవరైనా సహాయం చేయాలని అనుకుంటున్నాను.
అంటే భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు? ఎందుకంటే డాడీ పరిస్థితి చూస్తే ఇలా ఉంది, డాడీ కూడా రెండు కంటి చూపు కోల్పోయింది కాబట్టి నువ్వు ఇష్టంగా చదువుకొని కష్టపడి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది, దాతలను కోరుకుంటావు వాస్తవమే. ఏం కావాలనుకుంటున్నావు నువ్వు?
డాక్టర్ డాక్టర్ కావాలనుకుంటున్నాను. నాకు సహాయం చేయాలి, డాక్టర్ చదువుకి సహాయం చేయాలి.
అంటే ఇది పరిస్థితి. రేవతి కూడా డాక్టర్ కావాలని కూడా కోరుకుంటున్న పరిస్థితి. భార్య లత కూడా ఉన్నారు. లత చెప్పండి, అంటే ఇక్కడ చూస్తుంటే ఇద్దరు ఆడపిల్లలే, భర్త కళ్ళు కోల్పోయారు, ఏం చెప్తావమ్మా?
మా భర్త కళ్ళు కోల్పోయినాయి రెండు సంవత్సరాలు. నేను ఆర్థికంగా మస్తు ఇబ్బంది పడుతున్నాను. ఒకదాన్ని కష్టం చేసి పోషించలేక, నా పిల్లలను చదివించలేక నేను చాలా కష్టపడుతున్నాను. అప్పుడు మంచిగా మా భర్త మా కుటుంబాన్ని పోషించేవాడు, ఇప్పుడు పోషించలేకపోతుండు. మస్తు కష్టంగా ఉన్నది తినడానికైనా పని చేయడానికైనా. నేను ఒకదాన్ని కష్టం చేసి బతకలేకపోతున్నాం, చాలా ఇబ్బంది. మా అత్తమ్మని చదవాలన్నా, ఇద్దరు పిల్లలు చదువుకోవాలన్నా, భర్తను చదవాలి. నా భర్తను కూడా మస్తు హాస్పిటల్లో దింపుకొచ్చాను, హైదరాబాద్ అంతా దింపుకొచ్చాను. ఉస్మానియా పోయినా, ఎల్వి ప్రసాద్ పోయినా, అది ఏంది సరోజిని హాస్పిటల్ పోయినా, ఎన్నైనా నెల రెండు రోజులు వేసుకొని వేసుకొని ఉండి మస్తు గట్టించుకుంటూ వచ్చాను. ఎక్కడికి పోయినా ఏం లాభం లేకుండా అయిపోయింది. రెండు లక్షల రూపాయలు పెట్టాను ఇప్పటికైనా, కానీ ఏం ఫలితం లేకుండా అయిపోయింది. ఎవరన్నా ఉంటే మాకు ఇంత సహాయకరం చేయాలని కోరుతున్నాము, పెద్దవాళ్ళు ఉంటే అంతే.
ఓకే, అంటే ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా ఖచ్చితంగా దాతలు ముందుకొచ్చి మాకు సాయం చేయాలని చెప్పి కుటుంబ సభ్యులు కూడా కోరుకుంటున్న పరిస్థితి. సంబంధించిన గ్రామస్తులు కూడా, వాళ్ళ ఇంటి పక్కకు ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఉన్నారు. చెప్పండి, అంటే వీళ్ళ పరిస్థితి చూస్తుంటే అంత దయనీయ పరిస్థితి ఉంది, ఏం చెప్తారు వీళ్ళ విషయంలో?
మన పెద్దగుండవెల్లి గ్రామంలో మల్లుగారి శ్రీను, అతను ఒక పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలుగా స్కూళ్ళల్లో టీచర్గా పనిచేసి చాలా ఇంటిని గడుపుకొచ్చాడు. ఈ మధ్యలో అది అనుకోకుండా కళ్ళు మొత్తం పోవడం జరిగింది. తన కోసం ఆస్తి కూడా ఆ జాగ భూములు లేవు, వాళ్ళకి వ్యవసాయం లేదు, కూలి పని చేసుకుంటూ తనని హాస్పిటల్లో పొంటి రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని చూపించుకొచ్చినా కానీ ఆమె అతనికి ఏం వచ్చే గ్యారంటీ లేదని చెప్పారు. ఇప్పుడు వాళ్ళ బిడ్డలు, వాళ్ళకి ఇద్దరు కూతుర్లు, పెద్ద బిడ్డ డిగ్రీ చేస్తుంది, బీటెక్ చేస్తుంది, చిన్న ఆమె నైన్త్ క్లాస్ చదువుతుంది. వాళ్ళ చదువులకు ఖర్చులకు కూడా పైసలు లేని పరిస్థితి. ఆమె చదువుకునేది ఇక్కడ కాదు, వరంగల్లో చదువుతుంది. ఆమెకు స్కూల్ ఫీజు కానీ హాస్టల్ ఫీజు కానీ ఏదన్నా చేయాలంటే కూడా వాళ్ళు పెట్టలేని పరిస్థితి ఉన్నారు. అందుకే దయచేసి వీళ్ళ కుటుంబాన్ని ఎవరైనా దయహృదయంతో ఆదుకోవాలని, దాతలుగా వచ్చి ఏమైనా సహాయం చేయాలని కోరుతున్నాము. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అది.
ఇది పరిస్థితి. అంటే ఇక్కడ చూస్తుంటే ఎన్నో హాస్పిటల్ తిరిగాము, కానీ ఒక కంటి చూపు కూడా కోల్పోయడాన్ని కూడా మీకు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. దీనికి సంబంధించి మరొకరు కూడా యూత్ సభ్యులు ఉన్నారు. చెప్పండి, అంటే వీళ్ళ ఇంటి పరిస్థితి ప్రతిరోజు కూడా మీరు కూడా చూస్తుంటారు కాబట్టి ఏం చెప్తారు వాళ్ళ విషయంలో?
ఇంతకు ముందుకు మల్లుగారి శ్రీనివాస్ మంచిగా ఉన్నప్పుడు ఆ స్కూళ్ళలో చెప్పి మంచిగానే గడిపిండు. కానీ ఇప్పుడు కళ్ళు పోయి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆమె కైకిలు చేస్తేనే పొట్ట గడుస్తుంది. ప్రజెంట్లీ వాళ్ళు ఒక పూట తింటారు, ఒక పూట తింటలేరు. వాళ్ళ పిల్లలు సుధా మంచి చదువుదాం, వాళ్ళు మంచి స్టడీ పర్సన్, చాలా మంచి చదువుతారు. ఎవరన్నా రాజకీయ నాయకులు కానీ ఇంకా ఎలాంటి వారైనా మంచి హృదయంతో ఉండి వాళ్ళకు వాళ్ళకు సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. కుటుంబ సభ్యులకు బాసటగా సంబంధించిన కుటుంబ సంబంధించిన వారు పక్క వారు కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ తండ్రి ఆరోగ్యం మంచిగా కావడానికి మంచి డాక్టర్తో చూపెట్టి మా తండ్రి యొక్క కంటి చూపును వచ్చే విధంగా చూడాలని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. అదేవిధంగా మా కుటుంబం గడవాలంటే దయనీయమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంటి పెద్ద దిక్కైనటువంటి మా తండ్రి కంటి చూపు కోల్పోవడంతో మేము రోడ్డున పడ్డాం. మా కుటుంబాలకు సంబంధించి ఇద్దరు పిల్లలను చదివిపించాలంటే చాలా ఖర్చు అవుతుంది. వారు కూడా ఆడపిల్లలే కాబట్టి ఖచ్చితంగా దాతలుంటే సహకారంగా ముందుకు రావాలి. ఎందుకంటే వాళ్ళ పై చదువులకు ఎంతో ఖర్చు అవుతుంది కాబట్టి దాతలు ముందుకు వచ్చి మా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ముక్తకంఠంతో కుటుంబ సభ్యులందరూ కూడా కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.